Janasena అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. ఇక అభిమానులు, సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు పవన్ కళ్యాణ్కి పెద్ద ఎత్తున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఇక ఈ యొక్క మేరకు ఆయనకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఆ ఫోటోలను తెగ వైరల్ చేస్తూ ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా థియేటర్లో గబ్బర్ సింగ్ సినిమాను రీ రిలీజ్ చేయడంతో థియేటర్ల వద్ద పండగ వాతావరణం నెలకొంది. ఇకపోతే పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కావడంతో సోషల్ మీడియాలో ట్వీట్ చేస్తూ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే Tollywood pan India hero icon star Allu Arjun కూడా తన బెస్ట్ విషెస్ను తెలిపారు. Power star deputy C M Pawan కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు అని బన్నీ తన స్టైల్లో విషెస్ తెలపడం జరిగింది. ఇక ఇటీవల అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు బహిర్గతమైన సంగతి తెలిసిందే. తనకు ఇష్టమైన చోటుకు వెళ్తానని అల్లు అర్జున్ కామెంట్ చేసి పరోక్షంగా పవన్కు తన ఉద్దేశాన్ని వెల్లడించినట్లు కూడా ప్రచారం జరిగింది. అలాగే బెంగళూరు పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ పరోక్షంగా అల్లు అర్జున్ గురించి ఘాటుగా కామెంట్లు కూడా చేశారు. ఇప్పుడు సినిమాల్లో ఎర్రచందనం స్మగ్లింగ్ హీరోలు అవుతున్నారని పేర్కొన్న సంగతి తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ అల్లు అర్జున్ అభిమానుల మధ్య సోషల్ మీడియాలో ఓ రకమైన వార్ కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి సమయంలో పవన్కు మర్యాద కోసం బర్త్డే విషెస్ చెప్పడం మరోసారి చర్చనీయాంశంగా మారింది. మరి ఇంతటితో అయినా అభిమానులు, ఫ్యాన్స్ మరి వారి వార్ను ఆపేస్తారా లేదో చూడాలి. అయితే పవన్ కళ్యాణ్ అలాగే అల్లు అర్జున్ విషయంలో ఇటీవలే అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి కూడా ఇన్వాల్వ్ అయినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. అయితే ఇప్పుడు A P deputy C M power star Pawan Kalyan birthday సందర్భంగా icon star Allu Arjun birthday wishes తెలపడంతో ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి.